కార్తీక పురాణం మూడవ అధ్యాయము కార్తీక స్నాన మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇట్లు చెప్పసాగెను. రాజేంద్ర, కార్తీక మాసములో స్నానంగాని, జపంగాని, దానంగాని ఎంత స్వల్పంగా చేసినను విశేషమైన ఫలము కలుగుతుంది. అస్థిరమైన శరీర సౌకర్యమును ఆశించి కార్తీక వ్రతమును ఆచరించని స్త్రీ పురుషులు ముందు నూరు జన్మలలో కుక్కగా పుడతారు. ముఖ్యముగా కార్తీక పౌర్ణమి నాడు స్నానదానములు చేయని వాడు రాబోవు కోటి జన్మలలో చండాలుడుగా జన్మించును. ఆ తరువాత జన్మలో బ్రహ్మరాక్షసుడుగా పుట్టును. దీనికి నిదర్శనముగా ఒక కథ ఉన్నది వినుము. ఆంధ్రదేశములో సత్వనిష్ఠుడని ఒక విప్రుడు ఉన్నాడు. అతడు సర్వశాస్త్ర విశారదుడు, సత్యవ్రతుడు, దయావంతుడు. ఒకప్పుడు అతడు తీర్థయాత్రలు చేయుచు గోదావరి తీరముందు ఒక పెద్ద వటవృక్షము మీద ముగ్గురు బ్రహ్మ రాక్షసులను చూశాడు. వారు నల్లని వారు, బిరుసులైన తెల వెంట్రుకలు గలవారు, భీకరమైన నోళ్లు కలవారు, కోరలు, ఎర్రని కన్నులు గలవారు, కత్తులు పుర్రెలు చేత పట్టుకొని సర్వప్రాణులకు భయము కలిగించుచున్నారు. వీరి భయము చేత ఆ వృక్షమునకు చుట్టును మూడు క్రోసుల మేర మనుష్యులు గాని, పశువులు గాని, పక్షులు గాని సంచరించుట లేదు. వారు పెద్ద కొండల వలె నుండి ప్రాణుల గుండెలు అదురునట్లు అరచుచుండెడి వారు. వారి అదృష్టమున సత్వనిష్ఠుడచ్చటికి వచ్చుట తటస్థించింది. ఆ రాక్షసులను చూచి అతడు భయపడి, దేవదేవా నారాయణ, నన్ను కాపాడుము, నీకంటే వేరే దిక్కు లేదు నాకు అని ప్రార్థించుచు పరిగెత్తెను. రాక్షసులు అతని వెన్నంటి తరిమిరి. భయభ్రాంతుడైన అతని మ్రోగము చూడగానే వారికి పూర్వజన్మ స్మృతి కలిగింది. వారు ఆ మహాత్మునికి సాష్టాంగ దండ ప్రణామము చేసి స్తుతింపసాగిరి. మహాత్మా, నీ దర్శనము వలన మేము పాపరహితులమైనాము. మీ రాక మాకు మేలు చేసింది అనగా విప్రుడు భయము తీరినవాడై వారిని చూచి, మీరెవ్వరు? ఏ పాపములు చేసి మీరిటువంటి రాక్షస రూపము పొందినారు? నాకు చెప్పండి అని అడిగారు. అప్పుడు వారు తమ పూర్వజన్మలలో చేసిన పాపకర్మములను జ్ఞాపకము తెచ్చుకొని ఒక్కొక్కరు ఇట్లా చెప్పసాగారు. మొదటివాడు చెప్పెను, నేను పూర్వజన్మలో ద్రావిడ దేశములోని మందర గ్రామమునకు అధికారిని. కఠిన హృదయముతో మాటల గారడీ చేయుట నా వృత్తిగా ఉండేది. నేను బ్రాహ్మణుడై యుండి కూడా ఎవరినీ ఒక్క మెతుకు కూడా పెట్టక సాటి బ్రాహ్మణులు ఏడుస్తుండగా ఏదో వంకతో వారి ధనమును మ్రింగేశాను. బ్రాహ్మణ ద్రవ్యమును కాజేసినచో అది ఏడు తరాల వరకు వంశమును దహించి వేయునని నాకు తెలియదు. ఒకవేళ తెలిసినను నాకున్న దురాశ మానెడు వారలు కామ్యము. అట్లు అన్యాయార్జితమైన ధనముతో కుటుంబ పోషణ చేసుకొని కాలము తీరి మరణించి రౌరవ నరకములో చాలా కాలము ఎన్నో బాధలు పడి చివరికి బ్రహ్మరాక్షసుడనై పుట్టితిని. ఈ పాపము నశించు మార్గము చెప్పుము. రెండవ వాడు ఇట్లు చెప్పాడు. భూసురోత్తమ, నేను ఆంధ్రదేశ నివాసిని. నిత్యము నా తల్లిదండ్రులను దూషించుచు నా భార్య పుత్రులతో కలిసి మృష్టాన్నములు భుజించుచు వారికి మాత్రము చద్దన్నం పెట్టేవాడిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఎప్పుడునూ అన్నము పెట్టి ఎరుగను. విశేషముగా ధనము నార్జించి కూడా దానధర్మములు చేసిన వాడను కాను. వృద్ధుడై మరణించిన నేను చేసిన పాపములకు ఎనిమిది యుగములు పాటు యమలోక బాధలను అనుభవించి భూలోకములో బ్రహ్మరాక్షసుడినై జన్మించాను. పాప పరికరములు మునిగియున్న నన్ను ఉద్ధరింపుము. మూడవ వాడు ఇట్లు తన కథ చెప్పాడు. నేను ఆంధ్రదేశములోని ఒక ఊరి విష్ణు దేవాలయములో పూజారిగా నుండేవాడిని. స్నాన సంధ్య చేసి ఎరుగను. నిత్యము ఎవరిని ఒకరిని తిట్టుకుంటూ నాకు రోజు గడిచేది కాదు. దయాదాక్షిణ్యములు సత్యము ఆచరణము మచ్చునకైనా లేకుండెను. దేవుని దీపారాధనకు భక్తులు సమర్పించిన ఆవు నేతిని నూనెను నేను ఉంచుకొని వేయించునట్టి దీపములను ఉపయోగించెడి వాడను. భక్తులు హుండీలో వేసిన డబ్బును ఆ వేశ్యకిచ్చి దానితో రమించుచుండేవాడిని. భార్య పుత్రులకు సరిగ్గా తిండి కూడా పెట్టక బాధించేవాడను. ఇట్లు నికృష్ట జీవితమును గడిపి చివరకు మృతి చెంది చేసిన పాపములకు నరకములో అనేక బాధలు ననుభవించి ఇప్పుడు చెట్టు మీద బ్రహ్మరాక్షసుడనై ఉన్నాను. భూతదయాపరుడైన ఓ మహానుభావ, దయతో నన్ను రక్షింపుము. వారు చెప్పినది విని సత్వనిష్ఠుడు, మీరు భయపడకండి, మీ కష్టములు తీర్చెదను. నేనిప్పుడు కార్తీక స్నానము చేయబోవుచున్నాను. మీరును నాతో రండి అని వారితో సహా గౌతమి నదికి పోయి యథావిధిగా స్నానము చేసి ఆ ఫలమును వారికి ధారపోస్తాను. దానితో వారికి రాక్షస రూపముల నుండి విముక్తి కలిగినది. దివ్య రూపములతో వారు వైకుంఠమునకు బోయిరి. కార్తీక మాసమందు కావేరి స్నానము గూడ విశేష పుణ్యము ఇచ్చును. తెలిసిన చేసినను తెలియక చేసినను కావేరి స్నానము పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలితమిచ్చును. అందుచేత స్త్రీ పురుషులెవరైనను కార్తీక మాసమందు స్నానము తప్పక చేయాలి. ఇది మూడవ అధ్యాయము సంపూర్ణం.